హాయ్ హలో, నేను మీ ఆవకాయ పిల్ల మీ షణ్ముఖ ప్రియ. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటి అనుకుంటున్నారా? మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. మేమైతే ఇస్కాన్ టెంపుల్కి అయితే వచ్చాము. అదంతా కూడా మీకు చూపిస్తాను. ఈ టెంపుల్ అయితే మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలీదు. వాళ్ళ కోసం నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఎవరికన్నా తెలిస్తే కింద కామెంట్ చేయండి. ఇదంతా కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. గార్డెన్ అయితే చాలా అంటే చాలా నీట్గా ఉంది. చూస్తున్నారు కదా గాయస్, టెంపుల్స్కి హిందూస్ రావడం గొప్ప అయితే కాదు. ఇక్కడ అయితే ఒక ముస్లిం ఫ్యామిలీ ఇస్కాన్ టెంపుల్కి దర్శించుకోవడానికి వచ్చారు.
ఇస్కాన్ టెంపుల్ అయితే చూస్తున్నాము.
నేనైతే ఇది చూసి ఒక హిందూగా చాలా అంటే చాలా ఆనందపడ్డాను.
మనమైతే ఇప్పుడు ఇస్కాన్ టెంపుల్ చూస్తున్నాము. మనతో పాటు ముస్లిమ్స్ వాళ్ళు కూడా మనతో రావడం అయితే జరుగుతుంది. దాన్ని చూసి నేనైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
మీకు కూడా మంచి అనిపిస్తుంది కదా? మంచి అనిపించిన వాళ్ళు కింద కామెంట్ చేయండి. నేనైతే ఈ టెంపుల్కి రావడం సెకండ్ టైం. మీరు కూడా దీన్ని చూస్తారని షూట్ చేయమన్నాను. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా గాయస్. మేమైతే ఇక్కడ ప్రదక్షిణ చేసుకుంటూ టెంపుల్ చుట్టూ తిరుగుతున్నాము. మా నానమ్మ ఈ టెంపుల్ని దర్శించుకోవడానికి మాతో పాటు వచ్చింది. ఇప్పుడు మనమైతే ధ్వజస్తంభం అయితే చూస్తున్నాము. ఇప్పుడైతే ప్రదక్షిణగా దర్శనంకి అయితే వెళ్తున్నాము. ఇక్కడైతే ఇస్కాన్ టెంపుల్ ఆపోజిట్లోనే ట్రైన్ రావడం చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడ భజన కార్యక్రమం అయితే చాలా బాగుంది. మేమైతే ఈ టెంపుల్లో దర్శనం చాలా అంటే చాలా బాగా జరిగింది. హరే రామ హరే కృష్ణ రామ రామ కృష్ణ కృష్ణ హరే హరే. ఇప్పుడైతే మీకు దర్శనం చూపిస్తాను. హరే కృష్ణ హరే రామ కృష్ణ కృష్ణ హరే హరే కృష్ణ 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 హరే కృష్ణ.
దర్శనం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు మేము సోమవారి ప్రసాదం అయితే స్వీకరిస్తున్నాము. హరే కృష్ణ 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 హరే కృష్ణ. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఆవకాయ పిల్ల మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.